ఆఫ్రికాలోని అత్యంత ప్రసిద్ధ ప్రత్యేకమైన సఫారీ గమ్యస్థానాలలో బోట్స్వానా ఒకటి. ఇది ఒక మనోహరమైన ప్రపంచం. ఒకావాంగో డెల్టా, కలహరి ఎడారి, చోబ్ నేషనల్ పార్క్ వంటి ప్రసిద్ధ ప్రదేశాలకు ఇది నిలయం. అలాగే ఈ దేశం పెద్ద వజ్రాల గని. ఇక్కడ మూడు ప్రపంచ స్థాయి వజ్రాల గనులున్నాయి. బోట్స్వానా వార్షిక వజ్రాల ఉత్పత్తిలో మూడు వంతుల రత్నాలు నాణ్యతతో కూడినవే. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచ వజ్రాల ఉత్పత్తిలో రష్యా మొదటి స్థానంలో ఉండగా బోట్స్వానాది రెండవ స్థానం. ఉత్పత్తి విలువలో మాత్రం బోట్స్వానాయే నెంబర్ వన్. ప్రపంచ వజ్రాల ఉత్పత్తిలో బోట్స్వానాది ఇరవై శాతం వాటా. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ దేశం నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు డాలర్ల విలువైన వజ్రాలను ఉత్పత్తి చేసింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తోంది అంటే, ఇక్కడ ఓ వజ్రాల గనిలో తాజాగా రెండు వేల నాలుగు వందల తొంభై రెండు క్యారెట్ల ముడి వజ్రం బయటపడింది. ప్రపంచంలో అతిపెద్ద వజ్రాలలో ఇది రెండవది. కెనడాకు చెందిన లుకారా డైమండ్ కంపెనీకి బోట్స్వానాలో వజ్రాల గని ఉంది. ఆ గనిలోనే ఈ భారీ డైమండ్ లభ్యమైంది. పంతొమ్మిది వందల ఐదులో దక్షిణాఫ్రికాలో మూడు వేల నూట ఆరు క్యారెట్ల కులినాన్ డైమండ్ లభించింది. ఇప్పటివరకు అతిపెద్ద వజ్రంగా ఇదే రికార్డుల్లో ఉంది. ఆ వజ్రాన్ని తొమ్మిది ముక్కలు చేశారు. అందులో కొన్ని బ్రిటన్ రాజకిరీటంలో ఉన్నాయి. కాగా బోట్స్వానాలో ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది క్యారెట్ల వజ్రం ఒకటి దొరికింది. ఆ వజ్రం కూడా కరోబీ గనిలోనే లభ్యమైంది. మరోవైపు గని యాజమాన్య కంపెనీ లుకారా కూడా దీనిపై ప్రకటన చేసింది. ఇప్పటివరకు వెలికితీసిన అతిపెద్ద వజ్రాలలో ఇది కూడా ఒకటని ఆ కంపెనీ ఒక ప్రకటనలో వెల్లడించింది. లుకారా కంపెనీకి చెందిన mega diamond recovery x-ray technology సాయంతో ఈ వజ్రాన్ని గుర్తించారు. రెండు వేల పదిహేడు నుంచి ఈ టెక్నాలజీని వాడుతున్నారు. దీనివల్ల వజ్రాలను గుర్తించడంతో పాటు వాటిని విరిగిపోకుండా వెలికితీయడానికి అవకాశం ఏర్పడుతుంది. అయితే తాజాగా తవ్వి తీసిన భారీ వజ్రం నాణ్యత గురించి కంపెనీ ఏమీ చెప్పలేదు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ గనిలో తవ్వితీసిన ఒక వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది క్యారెట్ల వజ్రాన్ని అప్పట్లో ఫ్రాన్స్కు చెందిన ఫ్యాషన్ బ్రాండ్ లూయి విటన్ భారీ మొత్తానికి కొనుగోలు చేసింది. అలాగే రెండు వేల పదహారులో ఇక్కడ దొరికిన ఒక వెయ్యి నూట తొమ్మిది క్యారెట్ల వజ్రాన్ని లండన్కు చెందిన నగల వ్యాపారి Graff Diamonds chairman Lawrence Graff ఐదు పాయింట్ మూడు కోట్ల డాలర్లకి, అంటే ప్రస్తుత విలువ ప్రకారం భారతీయ కరెన్సీలో సుమారు నాలుగు వందల నలభై నాలుగు కోట్లకు కొనుగోలు చేశారు. దీనిని బట్టి తాజాగా లభించిన వజ్రం విలువ ఖచ్చితంగా దానికన్నా ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు.